రాయలసీమ రైతుల, వినియోగదారుల, అన్ని వర్గాల ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రాయలసీమ సమగ్రాభివృద్ధి కోసం రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది రైల్వే బడ్జెట్లో ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి విజ్ఞప్తి మేరకు కేంద్రంలోని మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైనటువంటి కడప, పెండ్లిమర్రి, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ రైలు మార్గాన్ని మంజూరు చేయడం జరిగింది. దీని పొడవు రెండు వందల యాభై ఐదు పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్లు. అందులో ఆంధ్రప్రదేశ్లో రెండు వందల ఐదు కిలోమీటర్లు, కర్ణాటకలో యాభై పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్లు. యాభై శాతం నిధులు కేంద్రము, యాభై శాతం నిధులు రాష్ట్రాలు భరించే విధంగా ఈ యొక్క నూతన బ్రాడ్గేజ్ రైల్వే ప్రాజెక్టు మంజూరు కావడం జరిగింది. రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది సంవత్సరం అంచనాల ప్రకారంగా దీని ఖర్చు మూడు వేల ముప్పై ఎనిమిది కోట్లు. రెండు వేల పది సెప్టెంబర్లో నాటి రైల్వే శాఖ మంత్రి మునియప్పన్ గారు దీనికి శంకుస్థాపన చేశారు. నాలుగు దశల్లో పూర్తయ్యే విధంగా రూపకల్పన జరిగింది. మొదటి దశ కడప నుండి పెండ్లిమర్రి వరకు, రెండవ దశ పెండ్లిమర్రి, లక్కిరెడ్డిపల్లి, రాయచోటి, వాయిల్పాడు, మదనపల్లె. మూడవ దశ మదనపల్లె నుండి ముల్బాగల్ వరకు, ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో ఉండే ముల్బాగల్ వరకు. నాలుగవ దశ ముల్బాగల్ నుండి కోలార్ వరకు. ఈ విధంగా నాలుగు దశల్లో పూర్తి చేసే విధంగా రూపకల్పన జరిగింది. ఇందులో మొదటి దశ పని పూర్తి అయిపోయింది. కడప నుండి పెండ్లిమర్రి వరకు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కిలోమీటర్ల పొడవు గల నూతన బ్రాడ్గేజ్ రైలు మార్గం పని పూర్తయింది. మూడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్ వాటాగా నూట ముప్పై రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది.
కానీ దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది నుంచి పనులు ఆగిపోయినాయి. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైకాపా అధికారంలోకి రా వచ్చినప్పటి నుండి ఈ రైల్వే శాఖ పనులు నిలిపేసింది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వని కారణంగా రైల్వే శాఖ పనులు నిలిపేసింది. అనేకసార్లు లేఖలు రాసింది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రము స్పందించని కారణంగా అటు ల్యాండ్ ఎక్విషన్ చేయలేదు, ఇటు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదు. కారణంగా రైల్వే శాఖ పనులు నిలిపేసింది. అంతటితో ఆగకుండా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర రైల్వే శాఖకు ఒక లేఖ రాశారు. రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదిహేడున లేఖ రాశారు. ఏమని? ఈ కడప, పెండ్లిమర్రి, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు రైలు మార్గం మాకు వద్దు, దీనికి బదులుగా డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవు గల ముద్దనూరు, పులివెందుల, ముదిగుబ్బ రైల్వే ప్రాజెక్టును శాంక్షన్ చేయండి అని చెప్పేసి లేఖ రాశారు. కొత్త ప్రాజెక్టును అడగచ్చు, కానీ ఆల్రెడీ మంజూరైన పాత ప్రాజెక్టును, కొంతవరకు పనైనటువంటి పాత ప్రాజెక్టు, అది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంజూరైనటువంటి ప్రాజెక్టును ఇది మాకు వద్దు అని చెప్పేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు తీరని ద్రోహం చేశాడు, మోసం చేశాడు, అన్యాయం చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే రాయలసీమ ద్రోహిగా చరిత్రలో జగన్మోహన్ రెడ్డి నిలిచిపోయారు. ఈ కారణంగా ఈ రైల్వే శాఖ పనులు నిలిపి నిలిచిపోయినాయి. లేకుంటే ఇవాళకు దాదాపు లైన్ పూర్తి అయింది. కానీ ఇప్పటికైనా చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంటును వెంటనే విడుదల చేసి రైల్వే శాఖ అధికారులతో మాట్లాడి ఈ పనులు ఎక్కడైతే పెండ్లిమర్రి వరకు ఆగిపోయినాయో అక్కడ నుండి పునః ప్రారంభింపజేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే త్వరలో ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అటు కమ్యూనిస్టు పార్టీలను ఇటు ప్రజా సంఘాలను కలుపుకొని భారీ స్థాయిలో ఒక పాదయాత్ర కార్యక్రమం కానీ, లేదా నిరసన కార్యక్రమం కానీ, లేదా ధర్నా కార్యక్రమం కానీ చేపట్టడం జరుగుతుంది. అంతవరకు రాకుండానే రాష్ట్ర ప్రభుత్వము మ్యాచింగ్ గ్రాంట్ను వెంటనే రిలీజ్ చేయాలని, ఈ పనులు పునః ప్రారంభింపచేయాలని కాంగ్రెస్ పార్టీ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.